నమస్కారం, welcome to 100 TV. నేను మీ భవాని. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఒక న్యూస్ అనేది తెగ వైరల్ అయిపోతుంది. అది ఏమిటి అంటే, ప్రముఖ choreographer jani master తన వద్ద అసిస్టెంట్ గా పనిచేస్తున్న అసిస్టెంట్ డాన్సర్ పైన సో తను లైంగికంగా వేధించారు అని చెప్పేసి అని న్యూస్ అయితే తెగ వైరల్ అవుతుంది. మరి దానిపైన మనకి విశ్లేషణ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు బహుముఖ ప్రజ్ఞాశాలి సాయి అమ్మ. మరి అమ్మవారితో మాట్లాడి మరి అమ్మ ఏమనుకుంటున్నారు అనే దాని గురించి అయితే మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఒక న్యూస్ అనేది చాలా వైరల్ గా మారింది.
అవును.
అదేంటి అనేది మీకు కూడా తెలిసిందే.
అవునవును.
ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో ప్రముఖ కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్న జానీ మాస్టర్, అలాగే తన వద్ద పనిచేస్తున్న అమ్మాయి, అసిస్టెంట్ గా పనిచేస్తున్న అమ్మాయి పైన లైంగికంగా వేధించారు అని చెప్పేసి ఒక న్యూస్ అనేది తెగ వైరల్ అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది ఏమంటున్నారు అంటే విమర్శలు చేస్తున్నారు, అంటే కావాలనే కుట్రపూరితంగా జరుగుతుంది, తను ఏ తప్పు చేయలేదు, కావాలనే రాజకీయంగా అలాగే సినీ ఇండస్ట్రీ పరంగా తన పైన కుట్ర చేస్తున్నారు అని కొంతమంది అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకొంతమంది ఏంటి అంటే ఆ అమ్మాయి ఎంత బాధపడితే ఈ రోజు సొసైటీలో బయటికి వచ్చి తన ఆవేదన వ్యక్తం చేసింది అనేసి కొంతమంది అంటున్నారు.
హ్మ్.
మరి దీనిపైన మీరేమంటారు?
ఈ సంగతి ఒక 5, 6 రోజులుగా జరుగుతోందండి.
అవునవును.
ఆ అమ్మాయి అంతకు ముందు నుంచే దాదాపు ఒక 2, 3 వీక్స్ ముందు నుంచి అనుకుంటా.
అవును. అంటే అమ్మ, కొంతమంది ఏమంటున్నారంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు మరి అప్పుడే బయటికి రావాలి కదా, ఎందుకు రాలేదు, ఇంత సడన్ గా ఇప్పుడు ఎందుకు న్యూస్ వైరల్ అయింది అనేసి.
చెప్తాను. చెప్తాను. 2, 3 వారాల క్రితం నుంచి అమ్మాయి మొట్టమొదట మీడియాని సంప్రదించిందట.
అవును.
తనకు జరిగిన బాధలు చెప్పుకుంటే అందరికీ ప్రపంచానికి తెలుస్తుంది. తనకి న్యాయం చేయడానికి ప్రజలు అందరూ కూడా ముందుకు వస్తారు అని ఆశపడింది. అయితే మీడియా వాళ్ళు సలహా ఇచ్చారు, నువ్వు సినిమా పరిశ్రమకి సంబంధించిన టెక్నీషియన్గా పనిచేస్తున్నావు కాబట్టి మీ సంబంధిత అసోసియేషన్లో కానీ లేదా మీ సినీ ఇండస్ట్రీ పెద్దలకు కానీ నువ్వు వెళ్ళి నీ బాధను చెప్పుకో తల్లి, అది సరైన పద్ధతి అని చెప్పడము. ఆ సలహాని అమ్మాయి పాటించి సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే అసోసియేషన్ ఉందో అక్కడికి వెళ్ళటము, వాళ్ళకి మొత్తము తన బాధ అంతా కూడా డీటెయిల్డ్గా చెప్పడము, అది విన్న మీదట అక్కడున్న పెద్దలు బాగా ఆలోచించి ఈ కేసు చాలా తీవ్రతతో కూడి ఉంది, ఇది మనం పరిష్కరించే స్థాయిని దాటిపోయింది, అంచేత she must go to police అని వాళ్ళు ఒక తీర్మానానికి వచ్చాక అమ్మాయికి సజెషన్ ఇచ్చారు అని చెప్పి ఝాన్సీ గారు ఆ మీటింగ్లో చెప్పారు.
ఓకే. Police. ఓకే. ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన
అలాగే వారందరి సలహాల మేరకు తమ్మారెడ్డి భరద్వాజ గారు, ఝాన్సీ గారు, తర్వాత ఒక అడ్వకేటు, ఇంకా అట్లా అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు, అంటే ఆ సినిమా ఇండస్ట్రీలో ఉన్న అసోసియేషన్, ఇటువంటి సమస్యలతో ఎటువంటి సమస్యలైనా
అక్కడ అంటే సినీ పెద్దలు. ఓకే. అంటే మా అసోసియేషన్కి సంబంధించిన పెద్దలు.
భరించే పరిస్థితిని దాటినప్పుడు వాళ్ళని ఆశ్రయిస్తారు.
అవును.
సో వాళ్ళు ఈ రకంగా సజెషన్ ఇవ్వడంతో ఈ అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందండి. ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మీడియాకి తెలుస్తుంది కదా కంప్లైంట్ ఇచ్చాక.
అవును.
ఎవరు చెప్పక్కర్లా, పోలీసు వాళ్ళే చెబుతారు మీడియాకి న్యూస్. ఎందుకంటే అది వాళ్ళ ధర్మము, it is one of the part.
అవును.
వాళ్ళ దగ్గరికి వచ్చిన కేసుల్లో ఏదైనా పబ్లిక్కి తెలియవలసినటువంటి అంశాలు ఉంటే వాళ్ళు తెలియచెప్తారు ఆ న్యూస్ని. సో ఆ రకంగా మొత్తానికి ఈ విషయము మీడియా దృష్టికి వచ్చేసింది. వచ్చిన తర్వాత ఎవరు ఊరుకుంటారు?
ఎవరు ఊరుకోరు.
ఇందులో నిజానిజాలు తెలుసుకోవాలి అనే యాంగ్జైటీ, అలాగే ఆ అమ్మాయికి న్యాయం జరగాలి అనేటువంటి అంశము కూడా ప్రధానంగా ఉంటాయి కదా.
అంశము. అవును.
దాన్ని దృష్టిలో పెట్టుకొని మీడియా వాళ్ళందరూ కూడా ఈ అంశం గురించి మాట్లాడడం జరుగుతోంది. ఆ ప్రక్రియలో భాగంగా అనేక మందిని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏమిటి, అసలు అతనికి కాండక్ట్ చూస్తే మంచివాడు అని ఉంది.
అవును. అవును. అంటే చాలా మంది మీడియాలకి సంబంధించిన వాళ్ళు నెల్లూరుకు వెళ్ళి కూడా అక్కడ ఉన్న పీపుల్ చేత అంటే తన పైన మీ అభిప్రాయం ఏంటి, ఎలా ఉండేవాళ్ళు అని చెప్పేసి అని ఇట్లాంటి పబ్లిక్ రియాక్షన్స్ కూడా తీసుకుంటున్నారు.
ఆ ప్రక్రియలో భాగంగా అనేక మందిని ప్రశ్నిస్తున్నారు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెబుతున్నారు.
అవును.
అయితే ఇక్కడ అభిప్రాయాలు సేకరించడము అనేది ప్రధానమైనటువంటి అంశం కాదండి.
ఓకే.
వాస్తవము ఏమిటి అనేది ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఇద్దరికి మాత్రం తెలుస్తుంది. బాధితురాలు, వేధించిన వాడు.
ఓకే.
ఎవరైతే వేధించాడో అతనికి, ఎవరి చేత బాధింపబడిందో ఆమెకి, వాళ్ళిద్దరికీ మాత్రము వాస్తవము తెలుస్తుంది.
ఓకే.
అంతే కదా?
అంతే.
Because it will happen between four walls. So if they come out, వాళ్ళు నిజాయితీగా బయటకు వచ్చి వాస్తవాలు చెబితేనే తెలుస్తుంది.
అవును.
నేరస్తుడు ఎప్పుడూ కూడా బయటకు చెప్పడు, నేను నేరం చేశా, నేను నేరస్తుడిని అని ఎవడైనా ఒప్పుకుంటాడా?
అసలు ఒప్పుకోరు.
ఒప్పుకోడు. ఎప్పుడు ఒప్పుకుంటాడు? దండం దశగుణం భవేత్. దండిస్తే అప్పుడు దారిలోకి వస్తాడు.
అప్పుడు అవును.
ఆ దండన ఎవరు చేస్తారు? అతను సామాన్యమైన స్థితిలో లేడు. సినిమా ఇండస్ట్రీలో నృత్య దర్శకుడిగా ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగాడు.
అవును.
పేరు, డబ్బు అన్నీ వచ్చాయి అతనికి.
అవును.
అతని చేతి కింద కొన్ని వందల మంది డాన్సర్లు పనిచేస్తున్నారు.
అవును. అసిస్టెంట్‌గా చాలా మంది పనిచేస్తున్నారు.
ఇటువంటి పరిస్థితిలో అతనికి ఇటీవలే ఒక నేషనల్ అవార్డు కూడా వచ్చిందట.
ఓహ్!
మరి తెలుగు సినిమా ఇండస్ట్రీకి అది మంచి అంశం కదా.
అవును.
ఒక కొరియోగ్రాఫర్కి మొట్టమొదటిసారి అవార్డు రావడం అనేది.
మంచి నేషనల్ అవార్డ్ రావడం అంటే అది చాలా మంచి.
సో ఇటువంటి సందర్భంలో ఈ అమ్మాయి తన బాధను పోలీసులకి కంప్లైంట్లో తెలియపరుచుకుంది. అప్పుడు ఆ అమ్మాయి మాటలకి ఎంతమంది నమ్ముతారు, ఎంతమంది విలువిస్తారు, ఎంతమంది పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పోలీస్ శాఖ వారు మాత్రము వాళ్ళ నోటీస్కి వచ్చిన ప్రతి ఫిర్యాదుని వాళ్ళు పట్టించుకుంటారు.
పట్టించుకోవాలి.
అందులో నిజానిజాలు ఏమిటి అనేవి వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, ఎఫ్ఐఆర్ కడతారు. తర్వాత వాళ్ళ క్రమంలో ఏమేమి ప్రొసీజర్ ఉంటుందో దాని ప్రకారము నేరస్తుడు ఎవరు అనేది నిజ నిర్ధారణ చేయడం జరుగుతుంది.